అప్పుడు భగవంతు తల్లి పార్వతీదేవి లోపటి లోగిల కలిగేడు వేడల పంచనాది ఏనాడు ఉన్నదో నా భర్త వస్తున్నాడు, నా భర్త వేడుకొని వేడుకొని లోపలి లోగిలు వస్తున్నా అని ఆడపిల్ల పార్వతమ్మ దర్శకుని బిడ్డ దయగల పార్వతి రాగి ముంజాల రమ్మ పార్వతి తడిబెడి తడిబెడి తానమాడింది. తడి బస్సు విడిచిపెట్టి పొడి బస్సు కట్టుకొని మాండవుల పట్టులు మలుపు కట్టుకొని పూజ ఉండాలి మూడు పెట్టుకొని అమ్మ వారి బొమ్మలను బండారు పెట్టు పెట్టుకొని కుసుమలను కుంకుమ పెట్టు పెట్టుకొని అన్ని సొమ్ములు పెట్టుకొని ఆ తల్లి పార్వతమ్మ అచ్చ మల్ల నిచ్చ మల్ల బొట్టు మల్ల కోసంగి మల్ల సరదాగున్నారు. పూల తోటలో పోయింది. పూల తోటలో పోయి పూల పుష్పాలు తీసుకొని చెంబుతోని ఉట్టుకొని చెల్లుని వల్ల పట్టుకొని మరి ఇప్పుడే గడియలో నా భర్త వేడిపోతా, నా భర్త వెనుకనే మీ పాద పూజ చేసుకొని నా లోగిలో తొలగిపోతున్నా అని ఎట్లా వేళలు వస్తున్నాయ్యా పార్వతమ్మ. నాదా ప్రాణేశ్వర వస్తున్నానికి ఆ తల్లి పార్వతమ్మ అల్లల్లానే రెడీ జవాదారి కోయిలో, ఓ అల్లానే రెడీ జవాదారి కోయిలో, అల్లల్లానే రెడీ జవాదారి కోయిలో, ఓ అల్లానే రెడీ జవాదారి కోయిలో. కొండ కొండ బాధ జవాదారి కోయిలో, రావత ఉన్నదే జవాదారి కోయిలో. కొండ కొండ బాధ జవాదారి కోయిలో, రావత ఉన్నదే జవాదారి కోయిలో. భర్త వల్ల వేడికే జవాదారి కోయిలో, ప్రాణవత్త ఉన్నదా జవాదారి కోయిలో.
అల్లల్లానే జమేదారి కోయిలో, అల్లనే జమేదారి కోయిలో,
కొండమాల పెట్టరా జవాదారి కోయిలో.
అల్లల్లానే జమేదారి కోయిలో, అల్లనే జమేదారి కోయిలో,
గండమూల పెట్టరా జవాదారి కోయిలో,
అల్లల్లానే జమేదారి కోయిలో, అల్లనే జమేదారి కోయిలో.
పచ్చని కన్నులా
పట్టున కన్నులా కన్నుల చూసేనా, ఏమని మాటలు రా మాటలు అంటున్నదే. నాదా నా ప్రాణనాదా ఓ నాదా, ఏమిటయ్య ప్రాణనాదా ఓ నాదా,
పుణ్యమాది
నా పుణ్యమాది పురుషుడానే ఓ నాదా,
పువ్వులేని జ్ఞానుడానే
లేని జ్ఞానుడానే ఓ నాదా.
ప్రాణేశ్వరుని కన్నా ఎక్కువ నాకెవరు లేరు.
ఏ
నాదా
ఆ
నేను ఒక మాట చెప్తున్నా, నాకు వచ్చిన ఆపద నాకు వచ్చిన సంపద చెప్తున్నా ప్రాణేశ్వర. అయ్యన బామారో దయగల బామారో, అయ్యో అయ్యన బామారో దయగల బామారో, బామరాయ పార్వతి పార్వతి,
పార్వతి పార్వతి
బామరాయ పార్వతి పార్వతి.
పార్వతి పార్వతి.
వచ్చిరాగడతోనే పచ్చిపాలతోని పాలపూజ చేసుకున్న బామ పార్వతమ్మ. ఈ యొక్క సంతోషమైన గడియ లోపల సంబరమైన గడియ లోపల దేవి పార్వతమ్మ బామ పార్వతీదేవి వచ్చి రాకడతోనే పచ్చి పాలతోని పాదపూజ చేసుకున్నావు పార్వతి.
ప్రాణేశ్వర,
ఇలా సంతోషమైన గడియ సంబరమైన గడియ లోపల నీకేమన్నా వరంగా వాళ్ళు చెప్పే కోరుకో ఇస్తా.
ఏదడిగినా ఇస్తావా?
ఉన్నాయి ఇవి ఏం చేస్తాం?
ఏడికి పంపిస్తున్నావా?
ఇక పాలు చాయ్ చేసుకొస్తాం.
బల్లున్నాయి
ఉన్నాయి.
మరి ఓలానగా పిండే మరి నువ్వు కుమారన్న మంది విండకు మనే విండు.
కుమారన్న ఏమి పెడతాడు?
ఏ నువ్వు అన్న విడిదే
పార్వతి వచ్చి రాగడతోనే సంతోషమైన గడియ లోపల సంబరమైన గడియ లోపల నువ్వు ఏది కోరుకుంటే కదా నీకు కాదనుకుంటా లేదనుకుంటా నీకు కోడి కడతా. పార్వతమ్మ ఏది కావాలంటే అడిగి కోరుతా ఇస్తా.
నాదా ఇస్తావా? మాట మీద ఉంటావా?
ఏంది నేనా గిరినాడుకు నేను మాట తప్పుతా?
ఉంటావా మాట మీద?
నేను
ఉంటాడా?
నువ్వు తప్పవురా
ఉండకపోతే మిమ్మల్ని పడితే మరి నేను
తప్పుతానా? మాట తప్పుతానా నేను? తప్పిటో లెక్కన కొడుతున్నానా?
తప్పడా?
నన్ను నమ్ము, ఈ తిప్పరం సగం అమ్ము.
చాలో నమ్మి
సగమేంద్ర మొత్తం అంతా నిన్ను నమ్మితే.
పార్వతి కోరుకోయి అవసరం అనుకుంటే ఈ తిప్పరం మొత్తం నీకు రాసి తప్పో.
నాదా
నీ అయ్యదా నీ తాతదిరా?
నా తాత పేరు ఇది.
తాతదేనా?
నాదా ఏది అడిగిన ఇస్తావా?
ఏది అడిగి తప్పో.
ఇస్తావా?
గప్పుడు కన్నా తల్లి పార్వతీదేవి మనసు లోపల పెట్టుకునే రాధా ఇవాళ ఈ రోజు లోపల ఒక మాట పెడుతున్నాను. నా తల్లి పార్వతమ్మ నాదా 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 ఓ నాదా, ఏ మాట చెప్పాలి? ఏనాడు వరకల్లా నాదా ఓ నాదా నాదరావే నాదా ఎల్లా నాదా నాదరావే నాదా ఎల్లా నాదా దయగల్లా నాదా సేవగల్లా నాదా శివగల్లా నాదా శివగల్లా నాదా. నాదా ప్రాణేశ్వర, ఈ భూలోకం మీద కలిగిన కోటి వేల జీవరాశులు కనబడుతున్నాయి నాదా ప్రాణేశ్వర. కోటి వేల జీవరాశులు అన్ని జీవరాశులు కనబడుతున్నాయి నాదా ప్రాణేశ్వర. గొర్రెమాణికం గోమాణికం ఒకనాడు కనబడుతున్నాయి నాదా ప్రాణేశ్వర.
శివజంతి పురుగులు నాకు అల్లాడతలే
నాకు కావాలయ్యా.
నాదా ప్రాణేశ్వర. ఇవాళ ఈరోజు లోపల నాదా ఈ భూలోకం మీద కోటి వేల జీవరాశులు ఉన్నాయి కాబట్టి నేను ఒక మాట చెప్తున్నా నాదా, నాకు గొర్రె మాణిక్యం కావాలి, గోమాణిక్యం కావాలి నాదా ప్రాణేశ్వర. నాదా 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 నాకు గొర్రె మాణిక్యం కావాలి, గోమాణిక్యం కావాలి నాదా నాదా
పార్వతమ్మ, నీ పిచ్చిదానివా మంచిదాని నేను నాకు అర్థం కాదు.
నాదా. ఎందుకయ్యా?
ఎండి కోరతలు అనుకున్న, బంగారం కోరతలు అనుకున్న, మేడలు కోరతలు అనుకున్న, మిద్దెలు కోరతలు అనుకున్న పార్వతి, ఇయ్యల్లా నాదా ప్రాణేశ్వర భూప్రపంచం మీద ఎన్నో జంతువులు కనబడుతున్నాయి కానీ శివదొంతి పురుగు అనగా గొంతి గొర్రె జంతువు గొర్రె మాణిక్యం కనబడతలేదంటున్నావు.
అవునవును
ఇవాళ నీకు గొర్రె మాణిక్యం కావాలి, గోవు మాణిక్యం కావాలంటున్నావు. పార్వతి పిచ్చిదాని మంచిదని నేను గది అవసరం ఎండి కోరుకో, బంగారం కోరుకోయే.
నాదా లేదయ్యా, నేను అడిగింది ఇస్తాను. నాకు శివజంతి పురుగులు కావాలి, నాకు గొర్రె మాణిక్యం గోమాణిక్యమే కావాలి,
గొర్రె మాణిక్యము అద్దె గొర్రెని ఏం చేసుకుంటావు నువ్వు?
గోమాణిక్యం కావాలి. నేను కాత్తనా వీటిని ఎండ పెడుతున్నా పండ పెడుతున్నా గెలివి నాకు ఇస్తాను, నువ్వు ఇయ్యాలి ఇస్తాను చెప్పి నువ్వు మాట చెప్పాను. నువ్వు ఏమై చెప్పలేదు నువ్వేమై ఏ
అరే అన్న, ఎండు కోరుకోమన్నప్పుడు ఎండు కోరుకోవాలి, బంగారం కోరుకోవాలి. ఇంకా పురుగులను ఏం చేసుకుంటావు? నేను వచ్చేదాయవాడు.
ఎండి ఎట్టవని బంగారం బాయిలో నాకు అవే కావాలి,
ఎండు ఏట్లో పోని బంగారం బాయిలో పోని.
బంగారం బాయిలో పోని.
ఇంకా ఎండిది గొర్రె బంగారు గొర్రెలు ఏం చేసుకుంటావే?
లేదయ్యా, నాకు శివజంతి పురుగులు కావాలి, నాకు గొర్రె మాణిక్యం గోమాణిక్యం ఇస్తాను. నువ్వు మాట మీద ఉంటావా మాట తప్పుతావు? ఒకటే మాట చెప్పు, నాకు కావాలా అంటే
ఇచ్చిన ఇచ్చుడే మాట తప్పదు తప్పదు.
తప్పితే నిన్నే పడతా.
ఓ మొగోళ్ళు మత్తు మాట్లాడతారు. అన్నయ్యనైతే అనుకున్నా దునియా మాట్లాడతావు.
ఎట్లా ఎట్లా
ఎట్లా
అన్నయ్యనైతే ఓహో తాగినాక చూడాలి మా తమాషా. తాగినాక కడుపులున్న మొగోడు మొత్తం మాటలు మొత్తం కక్కుతాడు.
తాగ ముందుకు
తాగకముందు ముత్తే, తాగినాక చెప్పిన మాటనే నిజం.
బరాబర్.
అయితే ఇప్పుడు నాకు గొర్రె మాణిక్యం గోమాణిక్యం సెలవు పెడుతున్నావా లేదా?
మాటనేమో ఇత్తి, ఇయ్యకపోతేనేమో తిత్తడు మాట వాయ. పార్వతి, ఆ గొర్రె కులం గురించి నీకు తెలియదు వద్దే.
ఒకవేళ కనుక నువ్వు గొర్రె మాణిక్యం గోమాణిక్యం ఇయ్యకపోతే నాదా ప్రాణేశ్వర, ఒకవేళ నువ్వు ఇయ్యలేవు అనుకో, నువ్వు అద్దా లేదు కాదు అన్నావు అనుకో, నాదా ప్రాణేశ్వర ఏమిటయ్య ప్రాణాదా ఓ నాదా,
ఏమిడయ్య ప్రాణాలా ఓ నాదా,
ఏమిటయ్య ప్రాణాదా ఓ నాదా,
ఏమిడయ్య ప్రాణాలా ఓ నాదా,
ఇవ్వలాడి తినమందు ఓ నాదా,
ఇవలాడి దినమందే ఓ నాదా,
ఓ నాదా,
ఒకవారే చెబుతున్నా ఓ నాదా.
ఒకవేళ కనుక నువ్వు నా గొర్రె మాణిక్యం గోమాణిక్యం సెలవు పెట్టకపోతే నాదా, ఎక్కడ నాదా అన్నం ఇస్తాను, నాకు చెల్లె ఇవ్వాలి.
ఓ నాదా,
మనకల్లా ఉన్నదయ్యా ఓ నాదా.
మనకల్లా ఉన్నదయ్యా ఓ నాదా,
ఒక మాట చెప్తున్నా ఓ నాదా.
ఒక మాట చెప్పుతున్నావో నాదా,
వాళ్ళు లేరు అంటారు కాబట్టి నువ్వు అన్నం కావాలి, చెల్లెలు కావాలి.
ఏ
ఇక తోడబెట్టుకున్నాను ఓ నాదా.
తోడు నాదా ఓ నాదా,
కొడుకుని చూస్తావా ఓ నాదా.
కొడుకుని చూస్తావా ఓ నాదా. మోయ్ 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 ఒకటే డైరా
కాదు, ఇది చెల్లెనంటే నేను అన్నానట.
మరి ఇవ్వకపోతే నువ్వు మొగమేమో డూప్లికేట్ మొగం అయితే అన్నం అయితే నేను చెల్లెనైతే.
డూప్లికేట్ మొగండి అన్న సూర్య, డూప్లికేట్ మొగండి అంట నేను.
ఆ డూప్లికేట్ ఇస్తా ఇస్తాను అంటే
నువ్వు డూప్లికేట్ మొగను కాదంటే ఇయ్యు, ఇచ్చినాక ఓళ్ళు తాగుకున్న పొక్కల వాళ్ళే పడతారు. అది అది ఆట.
ఆడికే ఇస్తా, మళ్ళీ ఏడు చేసినా గాడికే తీసుకొస్తా.
మళ్ళీ
ఏదో మాట మాట్లాడినావు బాబో పార్వతి. గొర్రె జంతువు ఇత్తనేమో ఇయ్యు, లేకపోతే ఆలు మగల వరుస పోయి అన్నయ్యల వరుస కావాలంటున్నావు. నిన్ను నేను చెల్లి అని పిలవాలి, నువ్వు నన్ను అన్నాలు పిలుస్తానంటున్నావు. ఈ లోకమంతా నా మీద తుప్ప తుప్ప ఊస్తారు. ఇప్పటికే రోజు పొద్దుగల లేచి శంకరా నీ గుళ్ళ మనవాడరా, నీ గుళ్ళ దుమ్మువాడరా ఎంతో మంది అంటారు.
అవును, ఎందుకు
ఎందుకంటే అన్నమున్నలకేమో పిల్లలు ఇవ్వను, పిల్లలు ఉన్నవానికి అన్నం ఇవ్వను. అట్లయితే నన్ను కూడా యా చేస్తారా చేస్తారా? రోజు పొద్దుగల శంకర నీ గుళ్ళ మనవాడ నీ గుళ్ళ దుమ్మువాడ అంటే నాకు తానం చేసినట్టు అవుతుంది.
దూరం
పార్వతి, ఇవాళ నువ్వు చెల్లెవు కావాలని అన్న కావాలంటున్నావు.
కావాలి.
దేవి, ఇవాళ గొర్రె మాణిక్యం గోమాణిక్యం కావాలంటున్నావు. ఆ గొర్రె కులం గురించి నీకు తెలియదు బామ. మోరులో భూకులము మంకూరు జాతి, మోరులో భూకులము మంకూరు జాతి. వద్దు వద్దే బామ బామ పార్వతమ్మ. గొర్రె కులం గురించి నీకు తెలియదు దేవి, అది మోరులో కులము మంకూరు జాతి పార్వతి. ఒక గొర్రె మేసుకుంటా మేసుకుంటా పోయి బాయిల గిట్ల పడ్డది అనుకో, వెనక గొర్రె వెనక ముందు చూడ దానికి దాని పోయి వెనక బాయిలు పడితేనే ఉంటాయి. అదే నా మాట నేను కాంచను.
లేదయ్యా నాకు కావాలి అంటే నువ్వు ఇస్తున్నావా ఇస్తలేవా?
ఆ ఆయన ఇస్తాడు
ఓలు అనగబట్టుకుని ఉన్నాడు, చేతులు దగ్గర పెట్టుకుని
ఏంటి?
అన్న ఇయ్యే దీనికి ఇయ్యే జర.
ఆయన చలి పెడుతుందట, అనగబట్టుకుని కూర్చున్నాడు.
అరే చలి పెడుతుందా?
పార్వతి, అద్దె నా మాటినే
మనిషి అరితా గుణ
ఒక్కసారి చెప్తా. నీ పొడుసుట్ల మనవాడ ఇంటికాడ అవి కూడా పట్టి నువ్వు కూడా పట్టి ఏడికెళ్ళి నేను
నువ్వు చేసే పని గట్టుండే,
ఓ పొడిపించుకొని పొడిపించుకొని గట్ల అవుతున్నావురా.
అందుకే పక్కగా అవుతాను. ఆడ ఓడబట్టి ఈడ ఓడబట్టి.
మరి నువ్వు చేసే పని గట్టుండే
పార్వతి, తప్పదంటవా?
తప్పదు,
ఇవాళ నీకు ఎండిన గొర్రె బంగారు పళ్ళ గొర్రె మాణిక్య గో మాణిక్యం కావాలంటున్నావు.
కావాలి తప్పకుండా.
తప్పకుండా ఇచ్చుడు నా వంతు బామా, సాధకుడు నీ వంతు.
లెక్కన నువ్వు ఇచ్చి చూడు.
ఇచ్చినాక మాట తప్పదు మరి. ఇస్తా నేను ఇచ్చుడు బరాబర్ ఇస్తా, కానీ దాని సాధుడు మాత్రం నీతోనే కావాలి.
ఓ దాని సార్లు మొత్తం ఇలా కోటి మంది చేస్తా, 1.25 కోటి మంది చేస్తా నేను.
రాస్తావు కదా అన్నాడు.
ఆగా గొర్రె లెక్కన.
గానాడులో కాలశంకరుడు ఏమనుకున్నాడు? నా భార్య పార్వతీదేవి ఎండిది గొర్రె కావాలంటున్నది, బంగారు పొడిలు కావాలంటున్నది, గొర్రె మాణిక్యం కావాలంటున్నది, గోవు మాణిక్యం కావాలంటున్నది. ఇయ్యల్ల దానికి ఇచ్చే తీర్థం అనుకున్నాడు గానాడు లోకాల శంకరుడు. అందుకే ఇప్పటికైనా అప్పటికైనా ఆడోళ్ళు మాట్లాడిన మాట సిమెంట్ పెట్టి గోడ కట్టినట్టు గట్టిగా ఉంటది. ఇక మన మొగోళ్ళకి ఇట్లా మాట్లాడారు అనుకో, అది తూట్ల దడి కట్టినట్టే ఉంటదయ్యా ఓ పెద్దలారా. ఆడళ్ళ మాట ఎక్కడ పోయినా వెళ్తుంది. అందుకే ఇప్పుడు ఆడళ్ళ రాజ్యం వచ్చింది కాబట్టి ఫ్రీ బస్సులు అయిపోయాయి.
మరి గట్టిన ఉంటుంది మా పవరు.
ఏ బస్సులో చూడు ఆడళ్ళు ఫుల్, మాది మొగోనికి సందేహిస్తలేదు.
మా మహిళా మండలి ఎట్లుంటుంది అనుకున్నావు? చిట్కెత్తే మీ కూర్చున్న వాళ్ళు లేచి కూర్చోవాలి బస్సులో.
పార్వతి ఇలా నీకు కావాలంటున్నావు, తప్పకుండా ఇత్తడన్నాడు కానాడులో కాలశంకరుడు.
కావాలి.
పిడికడు బండారు పట్టుకుని పిడికడు వ్యాపారం పట్టుకొని ఆనాడు దేవతంగమయ్యా ఓరి బల్లర బల్లర గ్యారడేమో, బల్లర బల్లర గ్యారడేమో, ఆనాడు పట్టరేమో, ఓరి పిడికెడు బండారు పట్టరా, పిడికెడు బండారు పట్టరా, ఒళ్ళ మీద రాగొట్టుకుంటాడా, పుట్టు పుట్టు రా పుట్టు మంటరా, నిలువెల్లా శంటాలు ఉంటారా, నిలువెల్లా శంటాలు ఉంటారా, నిలువెల్లా శంటాలు ఉంటారా, గాదేవా సంగమయ్యరా, గాదేవా సంగమయ్యరా. గిడికెడ బండారు పట్టిన మాటలు మంత్రాలు బట్టల గిరియలు హల్లల వేదాలు తల సిరిమంత్రాలు చదివిండు శంకరుడు. ఒళ్ళ మీద కొట్టుకునే వరకల్లా పుట్టు పుట్టు అంటే ఎక్కలేని సరళ చెమటలు పుడుతున్నాయే దేవా. పుట్టు పుట్టు మన వరకల్లా ఎక్కలేని చెమటలు పుడుతున్నాయి ఆనాడులో కాలశంకరునికి. కుడి రొమ్ము బాధ చెమట తీసిండు, కుడి బందు కొట్టిండు కానాడు సంగమయ్యా. ఓరి ఎండులోగా గొర్రె పుట్టరా, ఎండులోగా గొర్రె పుట్టరా, ఎడమ రొమ్మురా చెమట తీసరా, ఎడమ బందుకు కొట్టబట్టరా, ఎండులోగా గొర్రె పుట్టరా, ఎడమ రొమ్ము మీద చెమట తీసిండు, ఎడమ బందు కొట్టే వరకల్లా ఎండుకు గొర్రె పుడుతున్నది. కుడి రొమ్ము మీద చెమట తీసిండు, కుడి బందు కొట్టే వరకల్లా బంగారు పొడేలు పుట్టబట్టే. అయ్యో ఎండులో గొర్రెలైతరా, బంగారు పొడేలైతరా, దేవుడన్నా ఉట్టబట్టరా. గానాడు దేవదంగమయ్యా కుడి రొమ్ము మీద చెమట కుడి బందు కొట్టి నేను ముందు చెమట చెడ బందు కొట్టే వరకల్లా, కుడి బందు కొట్టే వరకల్లా బంగారు కొడలు ఉడుతున్నది. ఎడ బందు కొట్టే వరకల్లా ఎండిది గొర్రె ఉడుతున్నది. బామా పార్వతీదేవి, బామా బామ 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 పార్వతమ్మ, నువ్వు చెప్పినట్టు ఎండిది గొర్రె బంగారు కొడలు పుట్టించినలే బామాయ్ పార్వతమ్మ. ఇది ఎండిది గొర్రెలు పుట్టించిన, అది బంగారు కొడలు పుట్టించిన, ఎండిది గొర్రె బంగారు కొడలు ఇది సాదుకుంటావో చంపుకుంటావో నీ ఇష్టం పార్వతీదేవి. నువ్వు అడిగినవు కాదు లేదనుకుంటా నేను పుట్టించిన, ఇలా ఎండిది గొర్రెను బంగారు కొడలు సాదుకోయే ఓ పార్వతమ్మ. ఇది ఎండిది గొర్రె సామాన్యమైన గొర్రె కాదు.
ఇది ఏంటి గొర్రె?
కుసుమతాడు నాలుగు పూలు బట్టలు చెప్తుంది. అది బంగారు పొడేలు, దాన్ని నేను నీతో కాదు, అదేందనుకున్నావు, సామాన్యమైన గొర్రె కాదు. ఇలా దీన్ని సాదుకుంటావో చంపుకుంటావో నీ ఇష్టం పార్వతీదేవి. ఎండిది గొర్రె నువ్వు అడిగినట్టుగా పుట్టించిన సాదుకుపో.
నాదా ప్రాణేశ్వర ఎందుకు బంగారు పోరు నాదా మరి ఏనాడు బామా సాదుకోయి బామా చంపుకుంటావు సాదుకుంటావు అంటున్నావయ్యా. ఏనాడు చెప్పాలి ఏనాడు పలకాలి నాదా. ఓ నాదా ప్రాణేశ్వర ఇప్పుడు ఏ గడియల పలానికి ఎండు గొర్రె లెక్కనా మరి బంగారు పడి ఒక లెక్కనా అని కాతల్లి పార్వతమ్మ. మరి నాదా సాదుకోమని నువ్వు ఏనాడు నాతో పలికిన కాబట్టి మరి ఎండు గొర్రెని పట్టుకొని బంగారు పొడలు పట్టుకొని నాదా నేను వెళ్ళిపోతున్నాని అమ్మవారి పార్వతమ్మ మరి ఏనాడు కనుకనే ఇప్పుడే గడియలో వెళ్ళిపోతున్నాని మరి ఎండు గొర్రెలు మరి బంగారు పొడలు పట్టుకొని ఆ తల్లి పార్వతమ్మ హరి రామ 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 హరి రామ రామ రామ. అమ్మవారు పార్వతమ్మ కనుక ఎండుగొర్రె బంగారు పొడలు పట్టుకొని మరి ఏనాడు కారాన్ని బట్టి లోపల పోతుంటే ఆ తల్లి పార్వతమ్మ మరి ఏనాడు కనుక కారణ బడి లోపల మరి చల్లని చెట్ల నీడ కనుక పడుకొని ఉంటే గొర్రె మరి ఏనాడు ఎండుగొర్రె బంగారు పొడలు మేసుకొస్తే ఆ తల్లి పార్వతమ్మ పడుకొని ఉన్నదాట. చల్లటి నిద్రకు ఆ తల్లి పార్వతమ్మ పండుకొని ఉంటే మరి గొర్రెలు కనుక ఎండుగొర్రె బంగారు పొడలు మేసుకున్న మేసుకున్న పోయి మరి ఏనాడు కనుక వెనుకకు మరి వస్తున్నాయట. ఆనాడు పార్వతమ్మ నిధి లోపల ఉండంగా మరి ఏనాడు ఎండుగొర్రె బంగారు పొడలు వచ్చింది. మరి ఏనాడు కనుక ఆ తల్లి పార్వతీదేవి వెనుకొచ్చి మరి ఏనాడు కనుక సనపుచ్చి పలమంటే మరి ఏనాడు పాలు ఇవ్వకుండా మరి.
కనుకనేమి ఆ యొక్క ఎండుగొర్రె బంగారు పొడలు కనుకనేమి మరి పాలు చేయకుండా తల్లి కనుక రక్తాలు గుంతున్నాడు. ఆ యొక్క పొడేలు బంగారు పొడలు ఎండుగొర్రెనైనా దిక్కుమంట పార్వతే రామరాయ్ ఉన్నది రామరాయ్. అబ్బాబాబా నా భర్త చూస్తున్నావా ఎందుకంటే బంగారు వాళ్ళు పాలు ఇస్తుంది కానీ నీతో సాధన నా వల్ల అయితే మరి మేసుకున్నా ఎప్పుడో నిద్రపోయి ఉంటే మరి ఎన్ని కూడా పాలు కాదు బంగారు పొడలు దుమ్ము వాడు మరి ఏనాడు మేసుకున్న మేసుకున్న వచ్చి గోపు నిద్రలో ఉండకుండా పాలు ఈగి మరి పాల పడి పక్క పక్కల పడి రక్తం గుంజుతున్నాయా అని అయ్యయ్యో
పార్వతి.
నాతో అయితే నాదా ఎన్ని గొర్రెలు బంగారు పొడలు మరి అడవి లోపల ఇచ్చి పెడితే అది మేసుకున్న మేసుకున్న పోయి నేను యొక్క చల్లటి నిద్రకు మరి ఏమి చెట్టు నీళ్ళు పడుకొని ఉంటే మేసుకున్న మేసుకున్న వచ్చి నా సన్న పుష్పాల పండు పాలు గుంజి పక్క పుక్కలు రక్తం గుంజింది.
ఆ ఆ ఆ ఆ
నాదా నాతో ఏదిలే ఈ గొర్రె మీద ఏమంటున్నాడు, ఈ గొర్రె మీద దుమ్ము వాడలే నాదో నాదా. నువ్వు పుట్టించిన కాబట్టి నువ్వే పుట్టించినావు కదా, నువ్వే చదువుకో, నాతో అయితే అవుతుంది.
ఆ నాకద్దు. చూడు చూడే అన్న సాడుకుంటవే నువ్వు. చూడు
ఓలు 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 బాగా అంటారు, ఓలో ఓలు నేను అన్నాను.
దీని మాట చూడు. ఇచ్చేదాకానేమో పుట్టి పుట్టి మన్నావు, ఇచ్చినాకనేమో పక్క పక్కలకి రక్తం కూస్తుంది నాదా, ఇచ్చిన నువ్వే సాదుకుంటావు చంపుకుంటావు, మళ్ళీ నా దగ్గర పెట్టబడుతుంది.
నేను ఒక్క ఏం చెప్పినా అయినా ఒకటి నిన్ను నీకు నేను చెప్పినా
ఏంది ఏం చెప్పినావు? గొర్రెమానిక్యం గోమానిక్యం ఉట్టిమన్నావు.
పుట్టిమన్నా, నీతో పుట్టిమని చెప్పినా నేను కాస్తా అని చెప్పిన.
చెడత మట్టి కొత్త నేను నీ అక్క
మగవలిపోయిరా.
నేను ఒక్కడే చెప్పిన, నీకు ఏం చెప్పినావా? పుట్టిమని చెప్పిన, నేను కాస్తా అని ఎండపోయి కాస్తా అని చెప్పలే, పుట్టిమని చెప్పిన.
నేను చదువుకుంటా అని చెప్పిన వాళ్ళ
కాదా ఆటలు హుషారు మీరు లేరు
నేను ఏం చెప్పిన అంటే దాన్ని పుట్టి నా గొర్రె మాణిక్యం కనబడతలేదు, గోమాణిక్యం కనబడతలేదు, దాన్ని పుట్టి అని చెప్పినా నేను కాసుకొస్తాను ఒక్కనాడు చెప్పలే. వాళ్ళ నాకు చెప్పురావు కాసుకొస్తాను,
దాన్ని పుట్టిస్తే నువ్వు అది కూరగాయ దానికే
దాన్ని కోత కొద్దుగా నేను కాస్తా అని చెప్పలే.
నువ్వు మంచిగా అంటున్నావే దాని తవ మీద అన్నట్టు.
అది అప్పటి చూస్తుండు కానీ.
మరి పుట్టి పెట్టగానే కూరగాయ
పార్వతి ఎల్ల పుట్టించిన నువ్వే నాదా సాదుకుంటావో చంపుకుంటావో నీ ఇష్టం అంటున్నావు పార్వతీదేవి. ఎండిది గొర్రెలు కాసుడు నాతోనే కాదు నాదా, ఎండి బంగారు గొర్రెలు కాసుడు నాతోనే కాదా, సాదుకుంటావో చంపుకుంటావో నా చేతిలో పెట్టినావు. అందుకే అంటారు అవా ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్ళ ఇక మాత వేరు ఉంటది. ఈగ్ర ముందు 20 మందిని చేస్తారు కానీ పని చేసి 10 మందిని కూడా సాధలేము. అందుకే ఆడవాళ్ళ మాట ఎట్లుంటాయి? అవునంటే కాదంటారురా, కాదంటే ఏమనంటారురా? అవునంటే కాదంటారురా, కాదంటే ఎవరంటారురా? నమ్మకు నమ్మకు నమ్మకురా ఆడవాళ్ళ నమ్మకురా, ఆడవాళ్ళ మాటలకే అర్థాలే వేరుంటాయిరా. అవునంటే కాదంటారురా, కాదంటే అవునంటారురా. నీ అవ్వ పొట్టిదానా
అబ్బా కొడుతావా?
చేస్తా, నీ అవ్వ పొడితే పొడవ దిగాల నీ
అయ్యో ఒక్కడి మంచిగా ఉంచుకోవాలి. అయ్యో దమాకులో పెట్టుకో మాట్లాడాలి. అప్పుడు ఏం చెప్పినా నేను? పుట్టిమని చెప్పినా కదా.
అంటే ఇప్పుడు నాకే దమకు లేదా?
ఇప్పుడు అవ్వ నేనేం చెప్పినా? పుట్టిమని చెప్పిన.
అదే నరసన్న సూర్య వేయమంటివి కదా.
ఏం చెప్పిన? పుట్టిమని చెప్పిన. దానికి ఆస్కత్తా కదా
ఇంకోటి గుందన్నా ఎడమ చేత్తను కూస్తే ఏడు చీర నీళ్ళ నీ జక్క.
నాదా ప్రాణేశ్వర. అయితే గొర్రెను నన్ను కాసుకురమ్మను కాబట్టి ఒక మాట చెప్తున్నా. ఒకవేళ కనుక నీ గొర్రెను కాసుకొని వస్తుంటే
తీగలు తీగలు. ఇంత పొడుగు ఉన్నాయి మీ
నీ భార్య కనుకనేవి గుద్దలకి మూల కూర్చోవాలి, ఉండాలి నాదా ప్రాణేశ్వర. నువ్వు నా లెక్క ఉంటే నేను కాసుకొని వస్తా. నీ కట్టే చీర కట్టుకోవాలి, నీ పెట్టిన గాజులు పెట్టుకోవాలి, నీ కట్టుకున్న రైతులు పెట్టుకో, కాళ్ళకి బట్టలు పెట్టుకో, నీ మూడు మీసాలు తీపించుకో, ముండ కూర్చోని మూల కూర్చుంటే గప్పు నేను కాసుకొస్తా.
ఇంత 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 పొడుగు ఉన్నాయి నా మీసాలు.
నువ్వు ఆడు ఆయనక ఆడవ లేకుండా నీ మొగ లేక ముంగడు పోతే ఆయన ఆడవ లెక్క రావాలి. వస్తావా? ఒక్క మాట ఇప్పటికైనా సరే కాసుకొస్తా.
కింద పెడితే మీద పెడుతున్నావు, మీద పెడితే కింద పెడుతున్నావు. పార్వతీదేవి సాదుకుంటావా చంపుకుంటావా అని అంటున్నావు. గానాడు దేవుడు దేవుడు సంగం అయ్య కాదు అమ్మా.
ఎండిది గొర్రెలు పుట్టించినా, బంగారు పొడేళ్ళు పుట్టించినా, పుట్టించినోడు నేనే ఉన్నదాన్ని సాదుకుంటావో సబ్బుకుంటావో అని నా భార్య పార్వతమ్మ నోట మాట పలికింది. ఇయ్యల్ల పుట్టించిన దానికి ఎండిది గొర్రెని ఎత్తం ఏవోను, బంగారు గొర్రెని ఎత్తం ఏవోను అనుకున్నాడు గానాడు దేవసంగమయ్యా. ఇయ్యల్ల నేను సాధు, నేనే సాదుకుంటా, నేనే సాదుకుంటా పెంచుకుంటాను అనుకున్నాడు. గానాడు లోకాల శంకరుడు ఏమనుకున్నాడు? నా వెనుక ఇద్దరు తమ్ముళ్ళు లేరా? నా తమ్ముడు బ్రహ్మదేవుడు ఉన్నాడు, నా తమ్ముడు విష్ణుదేవుడు ఉన్నాడు. నా తమ్ముడు.